హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఏం చేసుకున్నారు వంట ఈరోజు? నేనైతే మెంతే బాతు చట్నీ అయితే చేసుకున్నానండి. పెళ్ళిళ్ళల్లో ఫంక్షన్స్లో పెడుతూ ఉంటారు. మనం కూడా చాలా సింపుల్గా చక్కగా ఈజీగా చేసేసుకోవచ్చు. తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎలా చేయాలి చూసేద్దాం పదండి. ముందుగా స్టవ్ వెలిగించి పెనం పెట్టి తగినంత ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ బాగా వేడైన తర్వాత సాసులు వేసుకొని అవి కాస్త చిట్లిన తర్వాత ఓల్ గరం మసాలా, మీ దగ్గరున్న మసాలాలన్నీ కూడా వేసేసుకోవచ్చండి. సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి చీలికలు ఒక ఐదారు టేబుల్ స్పూను, వీటితో పాటు పుదీనా ఆకులు ఒక పది పదహైదు ఆకులు అయితే వేసుకున్నానండి.
అల్లం తెల్లగడ్డ పేస్ట్ ఒక
బాగా కలుపుకున్న తర్వాత మెంతాకునైతే వేసుకున్నాను. ఒక కట్ట మెంతాకైతే తీసుకున్నాను. శుభ్రంగా విడిపించి కడిగి కట్ చేసి అయితే పెట్టుకున్నానండి. ఇందులోకే ఉప్పు అయితే వేసేసుకోవాలి. ఉప్పు వేసుకోవడం వల్ల కలర్ అయితే షేడ్ కాకుండా పచ్చగా కలర్ఫుల్గా అయితే ఉంటుందండి. వెంటనే ఉప్పు అయితే వేసేసుకోవాలి. వేసుకొని బాగా పచ్చి వాసన పోయే వరకు అయితే వేపుకోవాలి. ఇప్పుడైతే కాస్త పసుపు అయితే వేసుకొని ఇంకాసేపు అయితే వేయించుకోవాలి. ఎక్కువ మసాలాలతో అస్సలు పని లేదండి, చాలా తక్కువ మసాలాలతో అయితే చేసేసుకోవచ్చు. ఇందులోకి పచ్చి బఠానీలు అయితే వేసుకోవాలి. నా దగ్గర లేదు కాబట్టి వేసుకోలేదు. వేసుకోకపోయినా వచ్చిన నష్టమేం లేదండి. ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యాన్ని అయితే వేసేసుకున్నానండి. వేసేసుకొని బియ్యంలోని తడిపోయే వరకు అయితే కలుపుకుంటూ వేపుకోవాలి. పక్కన టీ పాత్ర అయితే ఉంది. నేను వీడియో తీసినప్పుడైతే అది చూసుకోలేదండి, ఎవరు ఏమీ అనుకోవద్దండి. నేను స్టాండ్లో పెట్టుకుంటాను కాబట్టి ఫోను ఆ వీడియో ఎటు వస్తుంది అని అయితే చూడలేకపోయాను. ఇప్పుడు మొత్తం అయితే బాగా అడుగు పట్టకుండా కాసేపు ఈ మసాలాలంతా బియ్యానికి పట్టేలాగైతే కలిపేసుకోవాలండి. మొత్తం అయితే కలిపేసుకున్నాను. తడి లేకుండా బియ్యంలో ఉన్న తడి మొత్తం ఇంకిపోయే వరకు అయితే వేపుకోవాలి. చూశారు కదండి ఎలా వే వేపుకున్నామో. ఇప్పుడైతే ఇందులోకి నెయ్యి అయితే ఒక టేబుల్ స్పూన్ దాకా వేసుకున్నానండి. అది ఈ నెయ్యి ఫ్లేవర్ కూడా కొంతమందికి నచ్చుతుంది, కొంతమందికి నచ్చదండి. నాకైతే చాలా ఇష్టం. నచ్చని వాళ్ళు స్కిప్ చేయొచ్చు, అది కూడా అవసరమైతే లేదు. ఇప్పుడు ఏ పాత్రతో మనం బియ్యం తీసుకున్నామో అదే పాత్రతో రెండు పాత్రల నీళ్ళు అయితే తీసుకున్నానండి. బాస్మతి రైతే రైస్ అయితే వన్ అండ్ హాఫ్ కప్ అయితే నీళ్ళు సరిపోతాయి. ఇంకా ఇంకా తక్కువ కూడా పోసుకోవచ్చు, ఒకటి కాలు కప్ అయినా కూడా సరిపోతాయి. మనం ఇంటి బియ్యం అండి, పండించిన బియ్యం కాబట్టి ఖచ్చితంగా one is to two water అయితే పోయాల్సిందే. అలా అయితే పోసేసి ఓ ఫైవ్ మినిట్స్ మూత పెట్టి ఉడికించుకున్నానండి. చూస్తుంటేనే నోట్లో లాలాజలాలు ఊరుతున్నాయి కదండి, అంత టేస్ట్గా అద్భుతంగా ఉంటుంది. ఇంకాసేపు అయితే సిమ్లో పెట్టి ఇంకా ఐదు నిమిషాలు అయితే ఉడికించుకున్నానండి. ఫైనల్గా అయితే మన మెంతే బాత్ అయితే రెడీ అయిపోయింది. పెరుగు పచ్చడి కానీ శనగ్గింజల చట్నీ కానీ సూపర్ కాంబినేషన్ అండి. మేము అలాగే అంటాము, మీరైతే పల్లీ చట్నీ అంటారు, మేము శనగ్గింజల చట్నీ అంటామండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్.